బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణ పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే అల్పపీడనం బలపడి శ్రీలంక దిశగా వెళ్లడంతో ఏపీలో వర్షముప్పు కొద్దిగా తప్పిందనే చెప్తున్నారు వాతావరణ శాఖ. ఇదిలా ఉండగా ఏపీలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తుండగా పలు ప్రాంతాల్లో మాత్రం చలి తీవ్రత భారీగా పెరిగింది. ముఖ్యంగా అల్లూరి జిల్లాలోని పాడేరు ఏజెన్సీలో చలి తీవ్రత భారీగా పెరిగింది. ఇవాళ పొగమంచు దట్టంగా అలుముకుంది. మినుములూరు, అరకు వంటి ప్రాంతాల్లో మనకి 10 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా పాడేరులో 12 డిగ్రీలు, చింతపల్లిలో 15 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే నమోదైనట్లు తెలిపింది. ఈ క్రమంలో రానున్న 3 రోజుల పాటు ఉత్తర కోస్తాలో మనకి పొడి వాతావరణం ఉంటుందని, దక్షిణ కోస్తాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ఇక రాయలసీమ జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, మిగతా చోట్ల చలి తీవ్రత సాధారణం ఉండి పొడి వాతావరణం ఉంటుందని వాతావరణ శాఖ అయితే తెలుపుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చలి తీవ్రత అనేది భారీగా పెరిగిపోయింది. ఇప్పుడిప్పుడే అంతా కూడా మెరుగుపడుతుందన్న సమయంలో చలి తీవ్రత అనేది భీకరంగా పెరిగింది. ఇక ఈ జిల్లాల్లో అలర్ట్ను కూడా ప్రకటించారు. తెలంగాణలో చలి తీవ్రత భారీగా పెరిగిపోవడంతో ముఖ్యంగా హైదరాబాద్ నగరాన్ని పొగమంచు దుప్పటిలా కప్పేసింది.
800.
ఉదయం 8 గంటలైనా కానీ పొగమంచు ఏమాత్రం వెళ్ళలేదు. అర్ధరాత్రి నుంచి భారీగా మంచు కురుస్తుంది. ఇక చలి తీవ్రత పెరగడం ప్రారంభమై పొగమంచు పెద్దగా కనిపించలేదు. కానీ ఆదివారం మాత్రం పొగమంచు భారీగా కురిసింది. ఆ తర్వాత నేడు తెలుగు రాష్ట్రాల్లో పొడి వాతావరణం ఉండొచ్చని భారత వాతావరణ కేంద్రం అంచనా వేస్తుంది. చలి తీవ్రత మరింత పెరుగుతుందని వాతావరణ శాఖ చెబుతుంది. ఇక రాబోయే 2-3 రోజుల్లో ఇలాంటి వాతావరణమే చూస్తామని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని పేర్కొంటూ ఉన్నారు. తెలంగాణలో మంచు బాగా పెరిగి ఉదయం సాయంత్రం భారీగా కురుస్తుందని పేర్కొనింది. పగటిపూట మొత్తం ఎండ ఉన్నప్పటికీ రాత్రి వేళలో చలి తీవ్రత భారీగా పెరుగుతుందని ఐఎండీ తెలిపింది. తెలంగాణలో గంటకు 9 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని కూడా వెల్లడించింది. మరోవైపు బంగాళాఖాతంలో గంటకు 31 కిలోమీటర్లతో గాలులు వీస్తున్నట్లు పేర్కొనింది. అయితే శ్రీలంక తూర్పు వైపు అల్పపీడనం ఏర్పడిన నేపథ్యంలో గాలులన్నీ ఇటువైపుకు వస్తున్నాయని తెలిపింది.